ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పన్నెండు, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం. రెండవ భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, ఆశ్రమంలో నిత్య జీవితం సాఫీగా సాగిపోయేది. దాంట్లో మార్పు ఎప్పుడో కానీ వచ్చేది కాదు. మా గురుదేవులు వేకువ వేళకు ముందే నిద్రలేచేవారు. పక్క మీద పడుకుని ఉండి కానీ, ఒక్కొక్కప్పుడు కూర్చుని ఉండి కానీ సమాధి స్థితిలోకి వెళ్లేవారు. గురుదేవులు మేల్కొన్నారన్న సంగతి ఇట్టే తెలిసిపోయేది. పెద్దగా ఆయన పెట్టే గుర్రు చటుక్కున ఆగిపోయేది. ఒకటి రెండు నిట్టూర్పులు, బహుశా శారీరకమైన కదలిక కావచ్చు. ఆ తరువాత నిశ్శబ్దమైన శ్వాసరహిత స్థితి. ఆయన గాఢమైన యోగానందంలో నిమగ్నులై ఉండేవారు. తరువాత పలహారాల కార్యక్రమం ఉండేది కాదు. మొదట గంగ ఒడ్డున చాలా దూరం నడవాలి. మా గురువుగారితో పొద్దుటిపూట నడిచిన ఈ నడకలు ఇప్పటికీ ఎంత వాస్తవంగా, ఎంత స్పష్టంగా మనసులో ఉన్నాయో. జ్ఞాపకాల్ని అలవోకగా నెమరు వేసుకుంటే చాలు, నేను గురుదేవుల పక్కనే ఉన్నట్టు తరచూ అనిపిస్తూ ఉంటుంది. ఉదయభానుడు ఏటికి వెచ్చదనం కలిగిస్తున్నాడు. జ్ఞానాధికారంతో నిండిన ఆయన కంఠస్వరం కంగుమని మోగుతున్నది. స్నానం, ఆ తర్వాత మధ్యాహ్న భోజనం. గురుదేవులు ఏ రోజుకు ఆ రోజు ఇచ్చే సూచనల ప్రకారం జాగ్రత్తగా వంట చేయడమన్నది శిష్యుల్లో కుర్రవాళ్ల బాధ్యత. మా గురుదేవులు శాకాహారి. అయితే సన్యాసం తీసుకోకముందు ఆయన గుడ్లు, చేపలు తినేవారు. ఎవరి శరీర తత్వానికి పడే సాదా భోజనం వారు చెయ్యండన్నదే ఆయన శిష్యులకు ఇచ్చిన సలహా. గురువుగారు చాలా మితంగా తినేవారు. తరచుగా ఆయన అన్నంలో పసుపు కలిపిగాని, బీటు దుంపలు రసంగాని, పాలకూరగాని వేసుకుని పైన గేదెనెయ్యి చిలకరించుకుని తినేవారు. మరోనాడు చిక్కుడు గింజలో శనగలో కలిపి వండిన కూరలు తినేవారు. భోజనానికి చివర పాయసంతో పాటు మామిడి పళ్ళుగాని నారింజ పళ్ళుగాని తినేవారు, లేదా పనస తనుల రసం తాగేవారు. ఆయన దర్శనం చేసుకోదలిచిన వాళ్ళు మధ్యాహ్నం పూట వచ్చేవారు. ప్రశాంతమైన ఆశ్రమంలోకి ప్రాపంచిక జనులు అదే పనిగా వస్తూ ఉండేవారు. మా గురుదేవులు వచ్చిన వాళ్ళందరినీ మర్యాదగా, దయతో ఆదరించేవారు. తాను ఈ దేహమని కాని అహంకారమని కాని భావించుకోకుండా సర్వవ్యాప్తమైన ఆత్మగా సాక్షాత్కారం పొందిన సద్గురువు. మానవులందరిలోనూ స్పష్టమైన సమరూపతను దర్శిస్తాడు. సాధువుల నిష్పక్షపాతానికి మూలకందం జ్ఞానం.
మాయా ముఖాకృతుల మార్పిడి వల్ల ఇకెన్నడూ ప్రభావితులు కారు. అజ్ఞానుల న్యాయ నిర్ణయ శక్తిని గందరగోళపరిచే రాగద్వేషాలకు వారిక అధీనులు కారు. శ్రీ యుక్తేశ్వర్ గారు అధికార ప్రాబల్యం గలవాళ్లకు, డబ్బు గలవాళ్లకు, నైపుణ్యం గలవారికి ప్రత్యేక ప్రాముఖ్యం ఇయ్యనూ లేదు. ఇతరులను పేదరికం వల్ల కానీ చదువుకోకపోవడం వల్ల కానీ చిన్నచూపు చూడనూ లేదు. సత్యవాకులు ఒక పిల్లవాడి నోటి నుంచి వచ్చిన గౌరవభావంతో వింటారు. ఒక్కొక్కప్పుడు ధాంబిక పండితుణ్ణి బహిరంగంగా ఉపేక్షిస్తారు. రాత్రి భోజనం ఎనిమిది గంటలకి. అప్పుడప్పుడు అతిథులక్కడ తచ్చాడుతూ ఉండేవారు. మా గురుదేవులు అతిథుల్ని వదిలి ఒంటరిగా భోంచేసే ప్రయత్నం ఎన్నడూ చేయలేదు. ఆయన ఆశ్రమానికి వచ్చిన వాళ్ళెవరూ ఆకలితో కానీ అసంతృప్తితో కానీ తిరిగి వెళ్లడం ఎన్నడూ జరగలేదు. అనుకోని అతిథులు వచ్చినందుకు శ్రీ యుక్తేశ్వర్ గారు ఎన్నడూ గాబరా పడనూ లేదు, నిరుత్సాహం చెందనూ లేదు. సత్యస్ఫూర్తితో ఆయన శిష్యులకు ఇచ్చే సూచనల వల్ల కొద్దిపాటి ఆహార పదార్థాలతో సమృద్ధిగా విందు జరిగేది. అయినా ఆయన పొదుపరి. ఆయన దగ్గరున్న కొద్దిపాటి డబ్బు చాలా వాటికి సరిపడేది. నీకున్న దాంట్లోనే సుఖంగా ఉండు అంటుండేవారు తరచూ. విచ్చలవిడిగా ఖర్చు చేస్తే తర్వాత దుఃఖపడతావు. ఆశ్రమంలో జరిగే వేడుకల విషయంలో అయితేనేం, భవన నిర్మాణ విషయంలో అయితేనేం, మరమ్మతుల విషయంలోనైతేనేం, మరి పనుల విషయంలోనైనా గురుదేవుల సృజనాత్మక ప్రతిభలో మౌలికత వ్యక్తమవుతూ ఉండేది. అనుమతించే ముందు ఆయన విచక్షణ అనే సున్నితపు త్రాసులో తూచేవారు. భౌతిక రూపంలో సైతం సర్వవ్యాపకమైన సత్యసారం ఆయనలోంచి ఆత్మ ప్రసరింపజేసే సుగంధంలా వెలువడుతూ ఉండేది. సజీవంగా ఆవిర్భవించిన పరమేశ్వర సన్నిధానంలో ఉన్నానన్న స్పృహ నాకు ఎప్పుడూ ఉండేది. ఆయన దివ్యత్వపు భారం ఆయన ఎదుట ఎప్పుడూ నా తల వంగేటట్టు చేసేది. శ్రీ యుక్తేశ్వర్ గారు సమాధిమగ్నులవుతున్నారన్న సంగతి అతిథులు పసిగట్టినట్లయితే ఆయన వెంటనే వాళ్లతో ఇష్టాగోష్ఠి జరిపేవారు. ఏదో ఒక భంగిమ ప్రదర్శించడం కానీ అంతర్ముఖాన్ని చాటుకోవడం ఆయనకు చేతకావు. ఎప్పుడూ బ్రహ్మానంద స్థితిలో మగ్నులై ఉన్నందువల్ల సమాధికి ప్రత్యేకంగా సమయమేమీ ఆయనకు అక్కర్లేదు. ఆత్మ సాక్షాత్కారం పొందిన యోగి ధ్యానమనే మెట్టు ఏనాడో దాటేసి ఉంటాడు. కాయ కాసినప్పుడు పువ్వు రాలిపోతుంది. కానీ శిష్యులు ఒక ఆదర్శంగా తీసుకోవడం కోసమని సాధువులు ఆధ్యాత్మిక సాధనా ప్రక్రియల్ని పాటిస్తూ ఉంటారు.
అర్ధరాత్రి కావస్తోందంటే మా గురువుగారు చిన్నపిల్లవాడికి సహజమైన మాదిరిగా మగత నిద్రలోకి వెళ్తుండడం కద్దు. పక్క విషయంలో పట్టింపులేవీ లేవు. ఆయన తరచుగా తలగడ లేకుండా కూడా ఒక సన్నటి బల్ల మీద పడుకునేవారు. సాధారణంగా పులి చర్మం ఆసనం మీద కూర్చున్నప్పుడు ఆ బల్ల ఆయనకి ఆసరాగా ఉండేది. రాత్రి తెల్లవార్లు తాత్విక చర్చ జరగడం అరుదైన విషయమేమీ కాదు. ఏ శిష్యుడైనా గాఢమైన ఆసక్తితో ఆ అవకాశం కల్పించవచ్చు. అప్పుడు నాకు అలసట అనిపించేది కాదు. నిద్రపోవాలన్న కోరికే ఉండేది కాదు. గురుదేవుల ఉజ్వల వాక్కులే చాలు. ఓహో, తెల్లవారుతున్నదే, గంగ ఒడ్డున నడక సాగిద్దాం పదండి. రాత్రి జరిగే ఆధ్యాత్మిక బోధనా కాలాలు అనేకం ఇలా ముగిశాయి. శ్రీ యుక్తేశ్వర్ దగ్గర అంతే వాసిత్వంలో తొలి నెలలు ఉపయోగకరమైన పాఠం ఒకటి నేర్పాయి. దోమను జయించడం ఎలా? మా ఇంట్లో అయితే మా వాళ్ళు రాత్రిపూట దోమతెరలు కట్టుకుంటూ ఉండేవారు. జాగ్రత్త కోసం ఏర్పడ్డ ఈ ఆచారాన్ని శ్రీరాంపూర్ ఆశ్రమంలో పాటించకపోవడం చూసి నేను నిరుత్సాహపడ్డాను. ఆశ్రమంలో ఈ కీటకాలు లేక కాదు, సమృద్ధిగా నివాసం చేసేవి. తల నుంచి పాదాల దాకా నన్ను ఒళ్ళంతా కుట్టేసేవి. గురువుగారు నా మీద జాలిపడ్డారు. నువ్వో దోమతెర కొనుక్కో, అలాగే నాకూడా ఒకటి కొను. ఆయన నవ్వుతూ ఇంకా ఇలా అన్నారు, నువ్వు నీ ఒకడి కోసమే కొనుక్కునేటట్టయితే దోమలన్నీ నా మీదకి వచ్చి పడతాయి. నేను అత్యంత కృతజ్ఞతతో ఆయన మాట పాటించాను. నేను శ్రీరాంపూర్లో గడిపిన ప్రతి రాత్రి మా గురువుగారు దోమతెరలు కట్టమని చెబుతూ ఉండేవారు. ఒకనాడు దోమలు ఒక మబ్బులా మా మీదకి కమ్ముకొచ్చాయి. అయినా గురువుగారు రోజులా తెరలు కట్టమని చెప్పలేదు. ఉత్సాహంగా ఆ కీటకాలు చేస్తున్న రొద వింటుంటే బెదురు పుట్టింది. నా పక్క మీదకి వెళ్ళి వాటిని మంచి చేసుకోవడానికి ఒక ప్రార్థన విన్నవించుకున్నాను. ఇలా ఒక అరగంట గడిచిన తర్వాత గురుదేవుల దృష్టిని ఆకర్షించడానికని చిన్నగా దొంగదగ్గు దగ్గాను. దోమకాట్లతో, ముఖ్యంగా రక్తదాహం తీర్చుకుంటూ గాయకమశకం చేసే రొదతో నాకు పిచ్చెత్తిపోతోందేమో అనుకున్నాను. నా దగ్గుకు జవాబుగా గురువుగారిలో కదలిక ఏమీ కనిపించలేదు. నేను జాగ్రత్తగా ఆయన దగ్గరకు చేరాను. ఆయన ఊపిరి తీసుకోవడం లేదు. ఆయన యోగ సమాధిలో ఉండగా దగ్గర నుంచి గమనించడం నాకు ఇదే మొదటిసారి. దాంతో నాకు భయం పట్టుకుంది. ఆయన గుండె ఆగిపోయి ఉండాలి. నేను ఆయన ముక్కు కింద ఒక అద్దం పెట్టాను. శ్వాస తాలూకు ఆవిరి ఏదీ కనిపించలేదు. నా అభిప్రాయాన్ని మరొకసారి రూఢి చేసుకోవడానికి ఆయన నోరు ముక్కు రంధ్రాలు కొన్ని నిమిషాల పాటు నా వేళ్లతో మూసి ఉంచాను. ఆయన ఒళ్ళు చల్లగా నిశ్చలంగా ఉంది. అప్పుడు ఏం చెయ్యాలో తెలియక ఎవరినైనా సహాయానికి పిలుద్దామని గుమ్మం వైపు తిరిగాను. ఓహో, ఒక కొత్త పరిశోధకుడు తయారవుతున్నాడన్నమాట. అయ్యో నా ముక్కు! గురువుగారి కంఠస్వరం నవ్వుతో కనిపిస్తోంది. వెళ్ళి పడుకోవేం, ప్రపంచమంతా నీకోసం మారాలా? నువ్వే మారు, దోమల్ని గురించిన స్పృహ వదుల్చుకో.
నేను పిల్లిలా నా పక్క దగ్గరికి తిరిగి వెళ్ళాను. ఒక్క కీటకం కూడా నా దగ్గరికి రావడానికి సాహసించలేదు. పూర్వం దోమతెరల వాడకానికి గురువుగారు అంగీకరించింది నన్ను సంతోషపెట్టడానికేనన్న సంగతి గ్రహించాను. ఆయనకు దోమల భయం లేదు. యోగశక్తి వల్ల ఆయన దోమలు తమను కుట్టకుండా ఆపగలరు. లేకపోతే ఆయన తలుచుకుంటే అంతరంగికంగా అభేద్యులై ఉండగలరు. ఆయన నా కోసం ఇది ప్రదర్శించారు. నేను కృషి చేసి సాధించవలసిన యోగస్థితి అది అనుకున్నాను. నిజమైన యోగి అధిచేతన స్థితిలోకి ప్రవేశించి దాన్ని నిలుపుకునే సామర్థ్యం కలవాడు. కీటకాల వృధా కళ్ళు మిరిమిట్లు గొలిపే పగటి వెలుతురు వంటివి అసంఖ్యాకంగా మన మనస్సును చికాకుపరుస్తాయి. ఈ భూమి మీద అవి లేకపోవడమన్నది ఎన్నడూ లేదు. నిజమైన యోగి వాటిని లెక్కపెట్టడు. సమాధిలోని ప్రథమావస్థలో అనగా సవికల్ప స్థితి యోగి బాహ్య ప్రపంచపు ఇంద్రియ బోధలన్నింటినీ అటకాయించేస్తాడు. అప్పుడు ఆయనకు బహుకృతిగా తొలుతటి ఈడెన్ స్వర్గం కంటే కూడా సుందరమైన అంతర్లోకాల నాదాలు వినిపిస్తాయి, దృశ్యాలు కనిపిస్తాయి. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ అధ్యాయం అనగా అధ్యాయం పన్నెండు, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో నేను కొత్తగా పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైనా సరే మీకు వస్తాయండి. Thank you అండి. మీ సరిత.